Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నాం మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే పప్పుచారు చేస్తున్నాను. ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. బ్యాళ్ళు, టమాటా పండ్లు, పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయి, కరివేపాకు, కొత్తిమీర, ఉల్లిగడ్డలు కొన్ని లావుగా కొన్ని సన్నగా కట్ చేసాను. ఈ లావు కట్ చేసినవి పప్పులోకి వేసాను. ఈ సన్నగా కట్ చేసినవి తిరువాత నీకు చూడండి. ఉద్దిబ్యాళ్ళు, జీలకర్ర, ఆవాలు, ఇంకా ఉప్పు, కారము, పసుపు, నూనె అనమాట. ఇవన్నీ అయితే మాత్రానికి కావాల్సిన పదార్థాలు అయితే. ఇంకా లేట్ చేయకుండా అయితే ఫస్ట్ అయితే పొయ్యి అంటిద్దామండి. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి కొత్త కుండ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇంకా ఈ చిన్న కుండలోనే అన్నీ బాగా పప్పు అంతా ఉడకబెట్టి తిరువాతినికి ఈ కొత్త కుండలో తిరువాత అయితే ఇస్తున్నాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజుల తర్వాత అయితే కుండ ఓపెన్ చేసిన. ఎప్పుడైనా వంట చేద్దామని ఆలోచన వస్తుంది కుండలని చేద్దామన్నప్పుడు. కాకపోతే అది రాత్రాల కుండ అనేది రాత్రాలు నిన్నలో నానబెట్టాలని చెప్పిండ్రు కదా, కామెంట్ చేసిండ్రు అనమాట. అందుకోసమనే నిన్న రాత్రి పొద్దుగాలగా అయితే కుండనైతే నీళ్ళలో నానబెట్టి అయితే తీసుకొని వస్తుంది. ఇంకా ఇదనమాట. ఫస్ట్ అయితే పొయ్యి అంటిద్దాం ఉండండి. ఇంకొకటి పప్పు చారుకి అయితే మాత్రానికి ముఖ్యంగా ఉండాల్సింది పులుపు చూడండి. చింతపండు అయితే మాత్రానికి కింద నానబెట్టి అయితే వచ్చాను. వచ్చేటప్పుడు తీసుకొని వచ్చేది మర్చిపోయాను అనమాట. ఇది ఇంత చింతపండు అయితే సరిపోతుంది. చింతపండు ఉంటేనే రుచి చూడండి అబ్బా. నేనే మర్చిపోయినా, ఏమనుకోవద్దండి. మరి పొయ్యి కిందికి పోయి చక్క చక్క వినోద్ తిడతాడని తొందరగా తీసుకొని వస్తున్నాను అనమాట. ఇంకా పొయ్యి అయితే అంటుకునింది. ఇంక ఇప్పుడైతే మాత్రానికి ఇంకా బ్యాళ్ళు అయితే ఉడకబెడతామండి. ఇంకా బ్యాలన్ అయితే మాత్రానికి ఒక 2 సార్లు అయితే నీట్గా కడిగి అయితే తీసుకున్నాను చూడండి అబ్బా. ఇంకా బ్యాలన్ అయితే వేద్దామండి. చక్కని పోయి తీసుకొని వస్తే చెప్పనట్లు ఇది ఏటి పోతున్నది అనుకుంటావు కదా.
ఏదోటి మర్చిపోయేవని నాకు తెలుసు. ఇంకా ఈ చలికి ఊకే కూర్చున్నాలంటే కూడా ఎట్లా ఉండదు నా.
ఇంకా ఒక కప్పు బ్యాళ్ళకి 2.5 కప్పులు అయితే నీళ్ళని అయితే వేసుకుందామండి.
కాదు బేబీ, ఈ చలే ఇంతలా చలి అనిపిస్తుంది.
ఓ
ఇదే చలికి పని చేస్తుంటుంది ఆ టైంలో.
అవ్వు 2 కప్పులు,
రెండే కదా ఇవన్నీ.
2.5 సరిపోతుంది, ఉడుకుతుంది అనమాట.
ఓకే.
ఇంకా ఇప్పుడైతే మాత్రానికి టమాటా పండ్లు, ఉల్లిగడ్డలు ఇట్లా లావు లావు కట్ చేసుకునండి. ఉడుకుతాయి కదా, ఇంకా ఈ సైజ్ అయితే సరిపోతాయి అనమాట. ఇప్పుడైతే టమాటా పండ్లు, ఉల్లిగడ్డలు నేతామండి.
ఏయ్ దబ్బుకుమని.
అందుకోసమనే చూడండి ఈ ఉల్లిగడ్డలు అయితే కొన్ని లావు అయితే కట్ చేసుకున్నానే. ఇప్పుడు పసుపు వేద్దామండి. పసుపు నూనె వేసుకుందాం. ఇంకా ఉడికినిక్ అనమాట కొంచెము. అంతలో వచ్చి మా ఊర్లో నీళ్ళకి తొందర ఉడికెళ్ళలేవు, కొంచెం నూనె వేస్తే బాగా ఉడుకుతాయి అనమాట. నూనె
చాలా.
ఉడికేకొకటే కొంచెం నూనె. ఇంక ఇవన్నిటిని అయితే కలిపి అయితే బాగా మూత పెట్టి అయితే ఉడికించుకుందామండి. కలుపుదాం ఇట్లా. ఇంకా బాగా అయితే బ్యాళ్ళు అయితే మాత్రానికి బాగా ఉడకని ఫస్ట్ అయితే మాత్రానికి ఉడకబెట్టుదాము.
కాదు బేబీ,
ఓ
క్రిస్మస్ దగ్గరికి వచ్చా. క్రిస్మస్ అయిపోయిన తర్వాత జాతర వస్తుంది.
జనవరి
క్రిస్మస్ జనవరి, జనవరి అయిపోయినాక జాతర కదా.
జాతర.
మూడు ఒకటేసారి దగ్గర దగ్గర. సరే హెబ్రిని జాతరకు తీసుకుపోతే ఇంకా ఏదన్నా ఒకటి కొని అందే ఇంటికి రానిది ఇంకా.
అదేం ఖచ్చితంగా అన్ని
ఎప్పుడు నీ గాజులది ఉంటుండే. మా అమ్మది పోతాం, మా అమ్మ మా అమ్మ గాజులు వేసుకొచ్చుకుంటాం, నువ్వు ఇంటికి రావు, ఇవి ఉండే. ఇప్పుడు అవి ఉండవు.
పాపలు ఉంటారా?
నేను ఈ అబ్బాయి నుండి నేను రాను చూడు బేబీ.
అయినా కూడా మనం ఈ చేతి జాతరలేక పోములే. ఇంకా
ఈసారి
ఈసారి లేదులే జాతరలేక. ఇంకా అమ్మలు ఖచ్చితంగా కావాలంటది. అసలుకి ఆవిడ బొమ్మలు చూస్తేనే ఇప్పుడు ఇడిచలేదు. అట్లాంటిది ఇంకా అంత పెద్ద జాతరలో ఉత్త బొమ్మలే ఉంటాయి, ఇడిసనట్టు ఉంటుంది అప్ప. గాజుల కంటే బొమ్మలు అవి బాలు దుబ్బు దుబ్బు ఉంటాయి కదా, అవి కావాలంటది. నిన్న సంవత్సరం తెచ్చిన బాలు అది ప్లాస్టిక్ బాల్ అనమాట. ఈ సైజు ఉన్నది, ఆ సైజు ఉండేది ఇప్పటికీ అట్లే జాగ్రత్తగా దాపెట్టాను అనమాట ఐరక్ కోసము.
అది జాతర లేదా?
మరి నిన్న సంవత్సరం జాతరలో కొనుక్కొచ్చింది అది 50 రూపాయలు పెట్టి. పీపీ పీపీ అనకాశ అంటుండే ఆడ బాలునే పీపీ అంటున్నది ఐరక్క.
కరెక్టే కానీ నన్ను వచ్చింటున్నా.
నువ్వా వచ్చలేవు?
మీ అమ్మ నువ్వు పోయింట్రా?
యాలేదు, మీ అక్క మీ పాప నాను మీ అమ్మ పోయింటి. మీ
ఓ బేబీ, అప్పుడు మనది కారు ఉంది కదా.
కారు లేకుండే నిన్న సంవత్సరం కారు లేకుండా ఆటు పోయిన సంవత్సరం కారులో పోయింటి అందరూ.
ఓ
ఆటు సంవత్సరం అయితే కారు ఉండే, కారులో పోయింటి.
నిన్న జొమాటో పోయాను కదా,
అవు ఎవరైనా మాట్లాడించే సబ్స్క్రైబర్సా?
ముగ్గురు మాట్లాడించిర్రు. అంటే మన ఎమ్నూరు వాళ్ళేలే.
అవును.
చాలా మందిగా మాట్లాడేస్తుంటారు కదా నిన్నడా.
మాట్లాడిస్తారు బేబీ. ఆర్డర్ చేసిన వాళ్ళు ఇంటికి గుని పోతు, ఆర్డర్ చేసిన వాళ్ళు కూడా మన వీడియోలు చూసిన వాళ్ళే చాలా మంది. రోజు కాకుండా 2 రోజులకు ఒకసారన్నా మన సబ్స్క్రైబర్స్ ఆర్డర్ అంటే మన ఛానల్ చూసేవాళ్ళు ఆర్డర్ పడుతుంది నాకు. ఏ వినోద్ అంటారు. అయినా మంచిగా మాట్లాడిస్తారులే.
మా
అది భారతిని అడిగినట్టు చెప్పు అని అంటున్నది. అవు బేబీ, నీకు చెప్తున్నా ఆ రోజు ఒక సిస్టర్ మాట్లాడించి ఆర్డర్ పడింది వాళ్ళ ఇంటికి అని చెప్తే చెప్పాను కదా.
భారతిని అడిగినా అని చెప్పు అనుకషన్ చెప్పింది అని చెప్తావు కదా, చెప్తే రాత్రి వచ్చి చెప్తే బేబీ నిన్ను ఒక అక్క అడిగే సబ్స్క్రైబరే భారతిని అడిగినట్లు చెప్పు వినోద్ అని చెప్పి అని చెప్తే వచ్చినాక ఉల్లిగడ్డలుగా 100 రూపాయలకి 4 కేజీలు అంట.
అదే అదే అదే.
నిన్న 50 రూపాయలకి కేజీ వేసుకొని నువ్వు ఆడంటే కూర్చున్నాను అనుకో.
మరి మరి వీడియో ఎవరు తీస్తారు? వీడియో ఎవరు తీస్తారమ్మా? అడుగు కూర్చుంటే నీ వద్ద వచ్చి కూర్చుంటే కాదు. మరి నాకేం తెలుసు ఇవాళ 100 రూపాయలకి 4 కేజీలు వస్తామని.
నిన్న కూడా 100 రూపాయలు 2 కేజీలే వచ్చింది నిన్న.
ఏమోలే ఇప్పుడు లేని ఒకటి గురించి ఏంటి. ఓకే.
లేదు ఇట్లా వచ్చినప్పుడే తీసుకున్నా, కాకపోతే లేవు మనద్ద. జవారీ గడ్డలంట. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను చూడండి.
ఎప్పుడు
ఫస్ట్ ఎలా నేను మూత ముచ్చాను మర్చిపోయాను.
ఏమంత మధ్యన మర్చిపోయి తక్కువే. బెండకాయలు తేవాలి ఇంక నీకు. బెండకాయలు తింటే కొంచెం జ్ఞాపకశక్తి పెరుగుతుంది. నాకు కూడా అంతే.
పచ్చిమిరపకాయలు
ఆ రెండింటి మిగిలిసి వేయి.
అవులే చేస్తాను. ఇంకా కొంచెం కారం తగ్గించుకున్నాండి. మిరపకాయలు ఎక్కువ వేసుకుంటే కొంచెం కారం అనేది వేసేటప్పుడు కొంచెం తగ్గించుకున్నాను. అబ్బా
అదే నానేం సడన్ ఊరికి దాంట్లో మూత తీసేస్తుంది అని చూస్తున్నాను.
చెప్తే తిడతావని ఇంకా చెప్పినా చెప్పుకున్నాక తిట్లేం, సామాన్యంగా తీర్చిపెట్టావు కదా నువ్వైతే. అందుకోసమని ఐడియా మీదే రాత్రి నానబెడుతుంది నేను.
జాగ్రత్తగా గమనియండి ఫ్రెండ్స్, కుండ దొరుకు అంటే ఒక ఉడికే ఉడకడంకి కొంచెం షేక్ అవుతున్నది చూడండి. అది మంట బలంగా పెట్టి బేబీ గిప్పట్లాక టప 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 అని కొంచెం వైబ్రేషన్ వస్తే అట్లా అట్లా కదులుతుంది అనమాట. ఇదేం వీడియో తీసేటప్పుడే కదలు
అవు నేను చంగా చెప్పినట్టు గమనిస్తున్నాను. వినోద్కి ఇప్పుడు చెప్తుంది కదులుతుంటే అది ఇప్పుడే కదలకుండా ఉండదు. ఓ ఇంకా ఇప్పుడైతే మాత్రానికి బ్యాళ్ళు అనేది బాగా మెత్తగా అయితే ఉడికేవి చూడండి. బాగా కనపడదేమో వినోద్, కనిపిస్తున్నదా?
కనపడుస్తున్నాను
ఇంకా దగ్గర పడేది చూడండి, ఎసురేసింది. ఇంకా బ్యాళ్ళు అయితే ఇట్లా ఉడికేవే. ఇంక ఇప్పుడైతే మాత్రానికి బ్యాళ్ళని అయితే రాముదామండి పప్పు గుత్తి తీసుకొని.
నిజమంటే
అదే కుండే
ఏ అది ఈత ఈత ఉడతా చేసింది వస్తుంది కదా కింద సుట్ట, గుర్తున్నదా లేదా?
గుర్తున్నది. ఇప్పుడు వచ్చేవి స్టీల్వి, అప్పుడు అవే కాదా సుట్టలు, ఈ తాక్తం చేసిన సుట్టలు.
కాదు, డోర్ కర్టన్లు వచ్చేవే, చేపలు వచ్చేవే.
డోర్ కర్టన్లు పండక్కి ఏం మార్చలేను, ఇంకా నిన్న సంవత్సరం తెచ్చిన తీసి పెట్టలేనా?
అవుటినైతే పండుగ 2 రోజులు ఒకటి వేసేదా, మరి తీసి దుమ్ము, మరి పాతవే తగిలిచ్చేది.
మరి మంచి ఏమో కానీ డైలీ కప్ బాగుండాలి, పండగలప్పుడు భలే గ్రాండ్గా కనిపిస్తాయి అవి డోర్ కర్టన్లు. ఎంతో ఇష్టంతో కొనుక్కున్నాను నానైతే మాత్రానికి ప్రతిదీ అయితే మాత్రానికి ఇంకో సంవత్సరం కాదు ఇంకో 2 ఏళ్ళకి కానీ ఉపయోగపడేటివి కొనుక్కుంటాను అనమాట. వినోద్ వాళ్ళు వేసుకునే స్వెటర్లు కానీ, నేను డోర్ కర్టన్లు కానీ బాగా పనికొచ్చేటివి తీసుకుంటేనే రేపు పొద్దున్న 2 రోజులు పనికొస్తాయి. లేనప్పుడు అవే కవర్ అవుతాయి అనమాట. లేనప్పుడు ఇబ్బంది పడకూడదు కదా, ఉన్నటివే సర్దుకుంటే అయిపోయాయి. ఎంత బాగా ఉడికేవు చూడుగా బ్యాళ్ళు. ఇంకా బ్యాళ్ళు అయితే మెదిగే బాబా. ఇంక ఇప్పుడైతే మాత్రానికి ఉప్పు అనేది వేసి మరి రాముదామండి. హే రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి. ఏ
ఈ ఉప్పు తినే అలవాటు ఏదో.
ఎటు చూస్తుంది?
ఏం చేస్తావు దాన్ని? ఉప్పు కదా,
బ్యాళ్ళు అయితే మెత్తగా రామేనే, ఉప్పు కూడా ఉప్పు వేసి అయితే బ్యాళ్ళని అయితే బాగా మెత్తగా అయితే రామేనబ్బా. ఇంకా ఇప్పుడు మరి అయితే మాత్రానికి పొయ్యి మీద అయితే కుండనైతే పెట్టి కారము తర్వాతకి చింతపండు నీళ్ళు వేసి ఉడకబెడదాము. కొంచెం కరివేపాకు కూడా వేద్దామండి అట్లే.
గట్టి పట్టుకో, ఇడిస్తే కానీ పట్టాన్ని పగిలిపోతుంది.
నా ముందనే బిత్తరదాన్ని మరి నాకే చెప్తావా
ఏయ్
మెత్తగా అనేది చూడు చింతపండు. ఇంకొకటి ఏ
ఇక రానన్నా నువ్వు.
ఏడు చింతపండు, ఇది చింతపండు పుల్లగా ఉంటుంది. చింతపండు అయితే మాత్రానికి పులుపు కొంచెం ఉంటే బాగుంటుంది చూడండి. పప్పుచారు అనేది కొంచెం పులుపు ఉంటే బాగుంటుంది, రుచి ఉంటుంది చూడండి అబ్బా. వినోద్ వేస్తుందా?
ఇంకేం వేస్తాం?
నీళ్ళు వేస్తా, నీళ్ళు. ఇప్పుడైతే ఎసురు వేసుకుందామండి. మరి ఇంకా వాళ్ళు ఎన్నైతే తీసుకున్నారో అంత కొంచెం తగినంత అయితే నీళ్ళు అయితే వేసుకునండి పప్పు చారులేకైతే.
కుండ నిండిపోయా.
కొంచెం కరివేపాకు కొత్తిమీర అయితే వేద్దామండి. ఇంకేం లేదు చూడు, ఉడికేదే ఇంకా అంతే.
అంతేనా? దగదగ మంట పెట్టుడి. ఇలా పెయ్యి లోపల కానీ బయట పెంచలేదుగా.
అంట అంట
మంట తగులుకుంటే ఎంతసేపు అవుతుంది? ఇంక ఎండ వస్తున్నది చుట్టూరా.
అయిపోలే ఉడికి ఇంకా ఇదొకటి బాగా ఉడికి కొంచెం దగ్గరికి అయితే ఇంకా ఈ కుండలాన్ని తిరువాత ఇచ్చేదే లే, ఏం లేట్లేదు ఇంకా అయిపోయి. ఇంకా ఎంతో ఇష్టమైన పప్పుచారు అయితే రెడీ అవుతుంది. ఇంకొకటి పప్పుచారు అయితే మాత్రానికి మా అమ్మ బాగా చేస్తుంది. అంటే ఇట్లా కాదు, మొత్తానికి మొత్తం కుక్కర్లోనే చేస్తుంది అనమాట. బాగుంటుంది మా అమ్మ చేసేది. ఎప్పుడన్నా ఊరికి పోతే మాత్రానికి నేను మా పాప కలిస్తే ఏమనుకో మా పప్పుచారు ఏమనుకోసారు అంటాము. దాంట్లోకి మా అమ్మకి పచ్చి కొత్తిమీర ఉంటేనే బాగా, పచ్చి కొత్తిమీర కావాలి అట్లయితేనే బాగా రుచి ఉండేది అనుకోసాను అంటది మా అమ్మ అయితే. తీసుకురా పోమే గీడే కదా అనుకోసాను.
మరి కొత్తిమీర ఇంకొంచెం వెయ్యి.
ఇప్పుడు కాదు మరి తిరువాత ఇచ్చినప్పుడే వెళ్ళా.
సరే.
ఇప్పుడు చాలు కొంచెము ఉడకని బాగా కుండ నిండే కదా. ఇవే కొంచెం కడ్డీలు వణిగేవి చూడు విన్నది బరువుకి, కుండ బరువుకి ఈడ పొయ్యిలానికి ఇవి అది కనిపిస్తుంది.
అవును కనపడొస్తున్నది. బలంగా సపరేట్ సేపియాలేమో ఇంక పెయ్యి అట్లా అంటే.
ఇది నన్ను ఇదే బాగా పనికి వస్తుందని ఇది తీసుకొస్తుంది, కానీ ఇది కరెక్ట్ కాదు, మనకు పిల్లలే కరెక్ట్ అనిపిస్తున్నది నాకు. ఇవి పెద్దవి కదా, ఇప్పుడు ఇది పట్టేది బాగా కుండ, ఈ కుండ పట్టేది ఇది వెడల్పు ఎక్కువది కదా, ఇది పట్టదు అనుకున్నాను నానైతే.
వెళ్ళలే కరెక్టా? అవు. మరి ఇంకా ఎట్లా చేద్దాం?
ఎట్లా చేసేది ఏం లేదు విన్నా, పెద్ద కొంచెం ఇట్లా వెడల్పు గిన్నెలు కానీ డేగిసలు కానీ ఇట్లా కుండలు కానీ వాడేటప్పుడు పిల్లలు పెట్టుకునేది మేలు అనిపిస్తుంది నాకు.
మరి గమెల మీద పిల్లలు పడతావా?
గమేల మీద పిల్లలు పట్టవు,
మరి ఎట్లా?
పట్టలేవు. దీనంతా ఇట్లా ఇంకా ఉసకేయాలి ఇట్లా, అర్థమవుతుంది. ఈ దీనంతా ఇట్లా ఉసకేసి ఆడ కూడా అట్లేసి పిల్లలు వేయాల.
ఓకే ఓకే. లేదు లేదు, పడతాయి పడతాయి. అవు ఉసుకేసి పడతాయి.
పిల్లలు పెడితే
మంట గమెల్లా పడేటట్ట. అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
పిల్లలు పెట్టాల, అర్థమైనా? ఎమ్మో పొంగిగా ఉడుకుతున్నది చూడండిగా, పొంగునిక్కొచ్చేది అంతా.
ఏమా? ఓ.
పొంగద్దండమ్మా, నాను ఇంట్లోకి సరిపోతంత వేసి.
ఆ గుబులు నాకేమని చెప్తున్నావు తెలుసా?
నీళ్ళు పోయరా అని చెప్తుండే.
నీళ్ళు తగ్గేవిరా పేరా, మాకు అందట్లేదురా నీళ్ళు, నీళ్ళు అందట్లేదు ముక్కుతో తాగుదామంటే చూసుకునిలేవు కదరా వెదవా అంటున్నావు అవి. నాకు అర్థమవుతున్నది అబ్బా, నన్ను పద్దెని చూసుకునేనే ఫసాలని కొంతసేపు.
కొంచెంసేపు ఇది ఇంతోటి అయిపోయి పోతూ ఇంకా కడిగి ఆ డబ్బాని కన్ని కడిగిన తర్వాత నీళ్ళు పోయి పొంగే బాగా. ఇంకా పప్పుచారు అయితే రెడీ అయినట్లే. ఫస్ట్ అయితే ఈ ఉడికేయడం అయితే మాత్రం అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే తిరువాత తీయాలి కదండి. ఇంక ఈ కుండనైతే దింపుతాను. ఇంకా బాగా ఉడుకుతున్నది. ఇంక ఈ మాత్రం ఉడికితే చాలు.
ఓ.
కుండ దింపుతాను. ఇంకా కొత్త కుండ పెడతాను. ఏ అక్కడ ఉన్నమా కాలుతుంది.
కుండే బరువు అవుతున్నట్టదా పైకి. ఇక్కడ రా నాన్న.
అక్కడ పో. కాదు వినా, తిరువాత నెక్కి ఇక ఎల్లిపాయలు గిట్లా ఆదర బాదర పప్పు గుత్తుతాను, పులుపుతాను. ఇంకా కుండ అయితే మాత్రానికి కాగేది. ఇప్పుడైతే మాత్రానికి తిరువాత ఎన్నికైతే ఒక 3 గంటల నూనె అయితే వేసుకుందామండి. నూనె అయితే కాగని కొంచెము.
కాగని కొంచెం మేము ఆటలాడదు ఉడుకుతుంటే.
జీలకర్ర ఆవాలు వేసుకుందామండి. తర్వాతకి ఉద్దిబ్యాళ్ళు.
మంట బలంగా పెట్టు కింద.
బాగున్నది, మంటేం బాగా తగులుతున్నది. ఏగని కొత్త కుండ బాగున్నది కదా. ఇంకా ఇప్పుడైతే మాత్రం ఎల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిగడ్డలు వేద్దామండి.
ఇంకా ఇప్పుడైతే కరివేపాకు వేసుకుందామండి. ఇంక ఇవన్నీ అయితే ఏగని కొంచెం ఏగిన తర్వాత అయితే మాత్రానికి ఇంకా ఈ పప్పు చారు మొత్తం ఈ కుండలేదు మొత్తం ఈ కుండలేకి వేసుకోవడమే చూడండి. ఇంకా ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఈ కుండలే పప్పు చారు మొత్తం ఈ కుండలేకి వేద్దామండి. ఇంకా ఫస్ట్ అయితే నాకే భయం అవుతుంది.
గట్టి పట్టుకోమ్మా. అయ్యి బేబీ స్మెల్ వస్తుందా నీకు? అద్దర కొట్టేశాం.
చూడుగా పప్పు చారు.
వావ్.
కొత్తిమీర వేసుకొని ఇంక ఉడకబెట్టుకోవడమే చూడండి. ఇంకా ఒక 2 నిమిషాల పాటు వేస్తున్నాను. చూడు వినా,
సూపర్. ఇంకా చూసేదేమున్నది.
ఇంకేం లేదు. ఇంకా మూత ముచ్చడమే చూడండి. ఇంకా నా ఐడియా ఎట్లుండదు వినోద్, చికెన్తో కాకుండా పప్పు చారుతో కుండనైతే ఓపెన్ చేసామే. ఉడకని ఒక 2-3 నిమిషాల పాటు అయితే ఉడకని బాగా. ఏమమ్మా అక్కడ పో అక్కడ పో.
పొద్దున్న నుంచి ఏం తినలేదు, ఆకలి పాప.
అయిపోయి ఇంక ఉడికితే చాలు. ఇంకా ఈ పప్పుచారు అయితే మాత్రానికి ఇట్లా అంత తిరువాత ఇచ్చినాకైతే ఇట్లా మూత ముచ్చి అయితే మాత్రానికి ఉడకబెట్టుకున్నాండి ఒక 2 కానీ 3 నిమిషాలు కానీ. ఇంకా అయిపోయినట్లే. ఇంక ఈ లోపల అయితే ఇవన్నీ సర్దుతున్నాను ఇంకా దాంట్లోకి.
అయింది కానీ ఏం చేస్తావు? ఏయ్
ఏది కొత్తిమీర
ఏయ్
మన పొయ్యి సన్నగా ఉందిరా. అయిపోయిందిలే.
కాదు బేబీ, పిల్లల మీద అయితే ఈ కుండ కనపడదేమో.
ఓ ఎర్రగా ఉంటుంది కదా,
అవి పిల్లలు ఎర్రగే, కుండ ఎర్రగే.
కుండ ఎర్రగే ఉండదు. ఇంకైతే పప్పు చారు అనేది రెడీ అయిందబ్బా. ఇంకా బాగా ఉడికింది. ఇంకా మేమైతే ఆకలిగా ఉన్నాము, తినాలి. ఇంకా ఇంకా నీకు కనిపిదేమో సరిగ్గా కదా.
ఓ కనపడొస్తుంది, ఇంటికి కనపడతావు. అదిరిపోయింది.
అయిపోయింది చూడండి. పప్పు చారు అయితే మాత్రానికి రెడీ అయింది. వినోద్ పా వినోద్ తిందాం, పప్పుచారు రెడీ.
<chuckles> అయిపోలే, తిను.
తిను.
మాకంటే ముందర మా హబ్బీ తినే. బాగున్నదా? ఆ? అందుకే చెప్పాలి, అమ్మే చేసింది. <laughs> మళ్ళీ తినేవాళ్ళు. బాగుండదు బేబీ. అన్నీ పర్ఫెక్ట్ పడేవే.
మొత్తానికి అయితే మాత్రానికి పప్పుచారు అయితే మాత్రం చాలా బాగుంది. వినోద్ అయితే ఎంతో ఇష్టంగా తిన్నాడు. వసి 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 మమ్మీ, చిన్న మమ్మీ, చిన్న పాప, చింతల్లి ఇటు చూడుగా.
అమ్మో, ఏడు పదులు పెట్టి పాప.
చిన్న పాప నడిచి వచ్చేదానికి ఎక్కువ చూస్తుండదుగా. ఆహా. గొంతు తింటది యాడో అనుకోసని దిక్కు ముక్కులు చూస్తుంది. నా పైన ఉండేది ఆ పాప తెలు కదా. నా గొంతు నా అదల్లా అదల్లా బుడుకుతుంది. నిన్న మా సార్ బట్టలు దీనికి వచ్చానే, అవ్వ కింద ఉన్నది, చూసి పిలిస్తే ఆహా, ఆడాడైతే తిరిగి తిరిగి చూస్తుంది. ఇంకా మొత్తానికి అయితే మాత్రానికి పప్పుచారు అయితే మాత్రం చాలా బాగుందబ్బా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మేము ముందుంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.